ఏపీకి చెందిన ఒక రాజకీయ నాయకుడు కూతురు, అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన మరొక రాజకీయ నాయకుడు కొడుకు, వీళ్ళిద్దరు భార్యాభర్తలు. గత 14 సంవత్సరాల క్రితం వాళ్ళకి పెళ్ళైంది. ఏదో కొన్ని కుటుంబ ఇష్యూస్ వల్ల ఒక 1 ఇయర్ నుంచి వాళ్ళకి సమ్ ఇష్యూ, ఫ్యామిలీ ఇష్యూస్ ఉండి వాళ్ళు separate family wife and husband issues నడుస్తుంది. అయితే అక్టోబర్ 25 గత నెల 20వ తారీఖు ఒక వాళ్ళకి చిన్న ప్రాపర్టీ ఇష్యూలో ఆ అల్లుడి యొక్క బంధువులు, అదేవిధంగా ఆ అమ్మాయి వాళ్ళ ఫాదరు మన పంచవటి కాలనీలో ఒక చిన్న ఇష్యూ చేసుకుని వాళ్ళు ఆర్గ్యూ చేసుకోవడం జరిగింది ఒకరికొకరు. ఆ విషయంలో ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్లో కూడా ఒకరి మీద ఒకరు అలిగేషన్ చేసుకోవడం జరిగింది. దాని మీద 2 పిటిషన్లు కూడా తీసుకున్నాం. మేము ఎంట్రీ పెట్టుకున్నాం యాజ్ పర్ ప్రొసీజర్. ఆ 2 పిటిషన్లు మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఎంక్వైరీ జరుగుతుంది. మన టీవీలో స్క్రోలింగ్ వస్తున్నట్టు గన్ ఫైరింగ్ అనేది మన నోటీస్కి రాలేదు. అది దానికి సంబంధించి ఎలాంటి ఎవిడెన్స్ కూడా ఇంతవరకు దొరకలేదు. దాని మీద ఇంకా కూడా డీప్గా మేము ఎంక్వైరీ చేస్తాం. ఇప్పటివరకు అయితే అట్లాంటి ఇన్సిడెంట్ జరిగినట్టు మన మనసులో లేదు.
ఫిర్యాదు ఇచ్చి చాలా రోజులు అయింది, పోలీసులు కేసు నమోదు చేయాలని బాధితులు ఆరోపిస్తున్నారు.
మేము చెప్పాను కదా ఆల్రెడీ, మేము 2 పిటిషన్లు తీసుకున్నాం, 2 కూడా ఎంక్వైరీ చేస్తాం.
అంటే గన్ గురించి ఏమైనా విచారిస్తారు అంటే చాలా రోజులు అయింది కదా
Yes, it's a part of investigation, we will do it.
Sir.